శ్రీవారి ఆలయ బంగారు తాపడం పనులు వచ్చే ఏడాది ఫిబ్రవరిలో ప్రారంభించనున్నట్లు టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి తెలిపారు. బుధవారం తిరుమలలోని స్థానిక అన్నమయ్య భవన్లో టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన పాలక మండలి సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. సమావేశం అనంతరం టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి మీడియాతో మాట్లాడుతూ 1957-58 సంవత్సరాల్లో ఆనంద నిలయానికి బంగారు తాపడం పనులు చేపట్టారని, అప్పట్లో ఆగమ శాస్త్రం అనుసారం ఎలా నిర్వహించారో అదే విధంగా నిర్వహిస్తామని అన్నారు.
ఎలాగైతే online SCD tokens, offline free tokens, SSD tokens తిరుపతిలో ఎలాగైతే ఇచ్చామో అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఆన్లైన్లో SCD tokens all over India ప్రపంచంలో ఉన్నటువంటి భక్తులకు అందుబాటులో ఉండే విధంగా ప్రతిరోజు 10 రోజులకు ఒక రోజుకి 25,000 చొప్పున 10 రోజులు అంటే దాదాపు 2.5 lakhs tickets SCD tokens release చేయడం జరుగుతుంది. తర్వాత ఎస్ఎస్డి టోకన్స్కి సంబంధించి తిరుపతిలో లాస్ట్ ఇయర్ ఎలాగైతే కౌంటర్స్లో మనం ఇచ్చామో అదేవిధంగా ప్రతిరోజు 50,000 టోకన్స్ అంటే దాదాపు 5 లక్షల టోకన్స్ 10 రోజులకు తిరుపతిలో ఇవ్వడం జరుగుతుంది. అంటే దాదాపు అప్పటికి ఎస్సిడి టోకన్స్ 25,000, ఎస్ఎస్డి టోకన్స్ 50,000 అంటే 75,000. మన కెపాసిటీ దాదాపు ఒక 80,000 ఉంటుంది పర్ డే మనం దర్శనం చేయించినటువంటి కెపాసిటీ. ఎందుకంటే 90-95,000 అచీవ్ చేయలేము. కానీ లాస్ట్ ఇయర్ ఎలాగైతే
ఇవి bulletin updates. Keep watching 6TV. సామాన్యుడి ఆరు ప్రాణం.